విశ్వమంతా నీవే వినమమ్మ దుర్గ భక్తి చింతామణి బెజవాడ దుర్గ. దుష్ట రక్షామణి ధరణి సందుర్గ ఇష్టదేవత నీవు విలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవే వినమమ్మ దుర్గ భక్త చింతామణి బెజవాడ దుర్గా. బ్రహ్మ పట్టపురాణి భారతి వేయందు వైకుంఠమందున వరలక్ష్మి ఉందో. బ్రహ్మ పట్టపురాణి భారతి వేయందు వైకుంఠమందున వరలక్ష్మి ఉందో. కైలాస నగరమున శ్రీ గౌరి ఉందో. పాలించరావమ్మ పాలాక్షి ఉందో. కైలాస నగరమున శ్రీ గౌరి ఉందో. పాలించరావమ్మ పాలాక్షి ఉందో. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా భక్త చింతామణి బెజవాడ దుర్గా. దుష్ట రక్షామణి ధరణి సందుర్గ ఇష్టదేవత నీవు విలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా భక్త చింతామణి బెజవాడ దుర్గా. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ. కరుణించవేవమ్మ కనకదుర్గమ్మ, కరుణించవేవమ్మ కనకదుర్గమ్మ. ధరణిలో శ్రీఘరి భ్రమరాంబిక, కరుణించవేవమ్మ కనకదుర్గమ్మ. ధరణిలో శ్రీగరి భ్రమరాంబిక. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా భక్త చింతామణి బెజవాడ దుర్గా. దుష్ట రక్షామణి ధరణి సందుర్గ ఇష్టదేవత నీవు విలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా భక్త చింతామణి బెజవాడ దుర్గా. కాళిదాసను ఎందున్న కరుణా చేత కలము చేతను బూని కావ్యము వ్రసే. కాళిదాసను ఎందున్న కరుణ చేత కలము చేతను బూని కావ్యము వ్రసే. రామలింగుడు నిన్ను దర్శించునంట, రామలింగుడు నిన్ను దర్శించునంట. వికట కవిగా నీవు విరవిరిగా విరియా. రామలింగుడు నిన్ను దర్శించునంట, వికట కవిగా నీవు విరవిరి విరియా.
విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా భక్త చింతామణి బెజవాడ దుర్గా. దుష్ట రక్షామణి ధరణి సందుర్గ ఇష్టదేవత నీవు విలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా భక్త చింతామణి బెజవాడ దుర్గా. పసుపు కుంకుమ నుదుట పదిలమయ్యుండు, చేసిన పూజలు రాజులయ్యుండు. పసుపు కుంకుమ నుదుట పదులమయ్యుండు, చేసిన పూజలు రాశులయ్యుండు. వాసుకెక్కిన వాహనమునందు నీ ఉండు, శ్రీ మహాలక్ష్మి వెలిసిల్లి ఉండు. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా భక్త చింతామణి బెజవాడ దుర్గా. దుష్ట రక్షామణి ధరణి సందుర్గ ఇష్టదేవత నీవు విలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గ భక్త చింతామణి బెజవాడ దుర్గా.